హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Yadagiri Dharmarapu. Welcome back our channel Organic Family. ఈరోజు రేపు ఇంకో కొత్త మోసం నేను ఈరోజు చవి చూశాను. అంటే నేను మోసపోలేదు, కానీ నేను దాన్ని కనిపెట్టాను. ఈరోజు మన స్టాల్ దగ్గరికి ఒక ఇద్దరు ముస్లిం పిల్లలు వచ్చి నన్ను ఫోన్ అడిగారు. ఫోన్ అడిగితే నేను ఫోన్ ఇచ్చాను. ఫోన్ చేసుకోవాలంటే ఫోన్ ఇచ్చాను. ఫోన్ నాకు ఎందుకో డౌట్ వచ్చి స్పీకర్ ఆన్ చేసి ఇచ్చాను. ఫోన్ కాల్ కలిపి మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్న తర్వాత ఫోన్ ఇచ్చేశారు. ఫోన్ ఇచ్చేసి వెళ్ళిపోయినాక ఒక పది నిమిషాల తర్వాత అదే నెంబర్ నుండి కాల్ వచ్చింది. అక్కడ నుండి మాట్లాడడం ఆపేశారు. కానీ నేనేం చేశానంటే ఇక్కడ నెట్ ఆఫ్ చేసి పెట్టుకున్నాను. ఆల్రెడీ వైఫై నెట్ ఆఫ్ చేసి పెట్టుకున్నాను. అదేదో మేబీ సైబర్ క్రైమ్ అనే అనుకుంటున్నాను నేనైతే. దాని తర్వాత కాల్ వచ్చింది, కట్ చేసినాను. నాకు ఎందుకో డౌట్ వచ్చి ఆ నెంబర్ని బ్లాక్ చేసేసినాను. ఆ బ్లాక్ చేసిన తర్వాత కూడా ఐదారు సార్లు కాల్ వచ్చింది, నేను లిఫ్ట్ చేయలేదు. అంటే లిఫ్ట్ చేయలేదంటే బ్లాక్ చేసిన తర్వాత కూడా మనకు నోటిఫికేషన్ వస్తుంది కదా, అది విషయం. ఇంకో విషయం ఏంటంటే అది జరిగిన తర్వాత సేమ్ అదే ఏజ్ గ్రూప్ పిల్లలు, ఇంకో ముగ్గురు పిల్లలు ఇదే మన స్టాల్ దగ్గరకు వచ్చారు. ఇదే మన స్టాల్ దగ్గరకు వచ్చి మన స్టాల్ దగ్గర కార్ ఉంటుంది కదా, ఆ కార్కి కొంచెం పక్కన కొంచెం పక్కన వెళ్ళి ఫోన్లో ఏదో సెట్టింగ్స్ అమ్మ ఏదో చేసుకొని వచ్చి మళ్ళీ ఫోన్ అడిగారు. మళ్ళీ ఫోన్ అడిగితే ఎందుకు ఫోన్ అంటే, లేదు మా ఫోన్లో బ్యాలెన్స్ లేదు, కొంచెం ఫోన్ ఇవ్వండి అని అడిగారు. లేదు నేను ఇవ్వను, నా ఫోన్లో బ్యాలెన్స్ లేదు అన్నాను. అనేసరికి అదే ఇందాక వేరే అబ్బాయికి ఇచ్చినావు కదా, అప్పుడు ఉంది కదా, ఇప్పుడు ఎందుకు లేదని అడిగిండు వాడు. నీకెట్లా తెలుసురా అని అంటే వెళ్ళిపోయారు అనమాట. సో దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, ఫోన్ చే ఫోన్ తీయడం, ఫోన్ మాట్లాడడం, మన ఫోన్ నుండి వాడికి ఏదో మెసేజ్ పంపించడమో, లేకపోతే వాడి ఈ నెంబర్కి మెసేజ్ పంపిస్తే ఓటీపీ సమ్ అలాంటివి చెప్పి వెంటనే డిలీట్ చేయడం అలాంటివి ఉంటాయండి. దయచేసి ఎవరైనా తెలియని వారు రోడ్డు పైన ఎవరైనా కానీ ఫోన్ అడిగితే దయచేసి ఎవ్వరికి ఇవ్వకండి. ఇస్తే మాత్రం చాలా ఇబ్బందులు పడవచ్చు. అందులో మంచివారు కూడా ఉండొచ్చు, కాదనను. కానీ ఎవరి వల్ల అయినా కూడా మనం నష్టపోవడం కరెక్ట్ కాదు. కాబట్టి నేను ఈ సందేశాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలాగే ఇంకొకరి విషయంలో జరిగింది. వాళ్ళు నాతో షేర్ చేసుకున్నారు మన స్టాల్కి వచ్చి. ఏంటంటే అదేంటంటే వాళ్ళు ఎవరో రోడ్డు పైన వస్తూ పోతూ ఉన్న వ్యక్తులు ఎవరో లిఫ్ట్ అడిగారు. అతను ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత ఏం జరిగిందంటే అతని ఇంటికి వెళ్ళి అతన్ని డ్రాప్ చేసిండు. ఇంటికి వెళ్ళిన తర్వాత చూసుకుంటే మొబైల్ ఫోన్లో రెండు రెండు వేల చొప్పున ఐదు సార్లు డబ్బులు కట్ అయినాయి. రెండు రెండు వేల చొప్పున ఐదు సార్లు డబ్బులు కట్ అయినాయి. అసలు ఏంటా అని చూస్తే అతని కార్డు నుంచి డబ్బులు డ్రా అయిపోయి క్రెడిట్ కార్డు వైఫై ద్వారా డబ్బులు కట్ అయిపోయినాయి. పిన్ లేకుండా ఒక రెండు వేల వరకు మనము కార్డ్లెస్ ట్రాన్సాక్షన్ చేయొచ్చు. అంటే మీ కార్డ్లెస్ కాదు, పిన్లెస్ ట్రాన్సాక్షన్ చేయొచ్చు. అయితే అతను కనిపెట్టిన విషయం ఏంటంటే లిఫ్ట్ అడిగిన వ్యక్తి పిఓఎస్ మిషన్ అంటే స్వైపింగ్ మిషన్ జేబులో పెట్టుకొని రెండు రెండు వేలు కొట్టుకుంటూ అతను వెనకాల కూర్చున్నాడు. ఇతను పర్స్ కూడా వెనకాల పెట్టుకున్నాడు. ఆ వైఫైకి ఆ మెషిన్కి కనెక్ట్ అయ్యింది. అతను రెండు వేలు రెండు వేలు రెండు వేలు చొప్పున ఐదు సార్లు డ్రా చేసుకునే లోపు ఇతని గమ్యం దగ్గర పడిపోయింది. అంటే ఇతను చేరుకోవాల్సిన ప్లేస్ చేరుకున్నాడు. నేను ఇక్కడికి వెళ్ళాలంటే అతను దిగి వెళ్ళిపోయాడు. చూడండి, మీరు ఒకటి అనుకుంటే ఒకటి అనమాట. అందుకని అందరు జాగ్రత్తగా ఉండండి. దయచేసి ఎవరైనా అనుమానితులుంటే లిఫ్ట్ ఇవ్వకండి, ఎవరికి కూడా లిఫ్ట్ ఇవ్వకండి. అందరికీ నమస్కారం. జై హింద్, జై భారత్.